సాధారణం కంటే దాదాపు రెట్టింపుగా వర్షాలు రావడం వల్ల ఖమ్మం జిల్లాలో వ్యవసాయ పంటలు బాగా దెబ్బతిన్నాయి. రైతులు చాలా నష్టపోయారు. రైతుల పరిస్థితి చాలా ఆందోళనకరంగా మారింది. మొత్తం జిల్లాలో ఐదు లక్షల ఎకరాల సాగు చేయడం జరిగింది ఈ సంవత్సరం. ఈ ఐదు లక్షల ఎకరాల్లో దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేలు వరి పంట వేశారు. రెండు లక్షల ఎకరాల్లో పత్తి వేశారు. దాదాపు నలభై వేల ఎకరాల్లో మిర్చి వేశారు. మొక్కజొన్న నలభై వేల ఎకరాలు వేశారు. పెసర పదిహేను వేల ఎకరాలు పంటలు వేశారు. కానీ అన్ని పంటలు కూడా అధిక వర్షాల వల్ల నీళ్ళు ఎక్కువైపోయి ఎర్రబారిపోయి పంటలు బాగా దిగుబడి తగ్గిపోతూ ఉంది. పెసర దాదాపు ఎయిటీ పర్సెంట్ పెసర రైతులు పెసర పంట ఏరకుండానే మొత్తం వదిలేసిన పరిస్థితి వచ్చింది. ఇరవై శాతం వచ్చిన పెసర కూడా దాన్ని కొనుగోలు చేయటం లేదు. ఇప్పుడు రంగు మారిందనే పేరుతోటి ఎవరు కొనటం లేదు. రైతులు అమ్మటానికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇక కాటన్ అయితే ఎకరానికి దాదాపు యావరేజ్గా రెండు మూడు గంటల కంటే వచ్చే అవకాశం లేదు. ఎకరానికి ఎనిమిది నుంచి పన్నెండు గంటలు రావాల్సిన పత్తి రెండు మూడు గంటలు రావటం వల్ల కనీసం రైతు పెట్టిన పెట్టుబడి కాదు కదా, ఏమి కూడా పూడే అవకాశం లేదు. మరి కౌలు రైతులైతే పెట్టుబడితో పాటు కౌలు కూడా నష్టపోయి ఎకరానికి ఇరవై నుంచి పాతిక వేల రూపాయలు కౌలు కౌలు రైతులు చెల్లిస్తూ ఉన్నారు. దాదాపు ఎకరానికి పత్తికి కానీ పెసరకు కానీ పెసరకు ఎకరానికి దాదాపు పాతిక వేలు పెట్టుబడి అయిపోయింది. కాటన్కి అయితే యాభై వేల రూపాయలు పెట్టుబడి అయింది. ఈ రకంగా బాగా నష్టపోయారు. మిర్చి కూడా మిర్చి వేసిన దగ్గర నుంచి బాగా వర్షాలు రావడంలో బాగా పంట దెబ్బతినిపోతూ ఉంది. ఆ వరి పంట కూడా విపరీతంగా వర్షాల వల్ల కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు రావడం వల్ల కూడా పంట దెబ్బతిన్నది. దానికి రకరకాల జబ్బులు వస్తూ ఉన్నాయి. పైగా ప్రభుత్వ వైఫల్యం వల్ల సకాలంలో యూరియా సరఫరా చేయకపోవడం వల్ల, యూరియా కొరత వల్ల కూడా రైతులు పంటలను రక్షించుకోలేకపోయారు. వరి కూడా యాభై నుంచి అరవై బస్తాలు దిగుబడి వచ్చేటువంటి ఎకరానికి వచ్చే ధాన్యం ఈరోజు ముప్పై పాతిక బస్తాలు మాత్రమే దిగుబడి వస్తూ ఉంది. కాబట్టి అన్ని రకాల పంటలు బాగా దెబ్బతిన్నాయి. పత్తి కూడా బాగా దిగుబడి తగ్గిపోయింది. అది కూడా వర్షాలకు దెబ్బతిన్న పత్తి ఇప్పుడు దాన్ని మార్కెట్కి తీసుకెళ్తే కూడా దాని మద్దతు ధర ప్రకటించడం లేదు. సీసీఐ కేంద్రాలు ఇంకా ప్రారంభించలేదు. గత పదిహేను రోజుల నుంచి మార్కెట్కి పత్తి వస్తూ ఉంది, కొత్త పత్తి.
సీసీఐ కేంద్రాలు ప్రారంభించకపోవడం వల్ల, మద్దతు ధరల కొనుగో కొనుగోలు చేయకపోవడం వల్ల తక్కువ రేటుకు రైతులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పటికే ఈ సంవత్సరం ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కింటాకు ఏడు వేల ఏడు వందల రూపాయలు, ఏడు వేల ఏడు వందల పదకొండు రూపాయలు మద్దతు ధర కేంద్రం ప్రకటించింది. ఇది రెండో రకం నమూనా. అంటే పింజ పొడవు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై టేబుల్ ఉన్నదానికి ఏడు వేల ఏడు వందల పదకొండు రూపాయలు కేంద్ర మద్దతు ధర ప్రకటించింది. అట్లాగే ఎనిమిది ముప్పై రెండు టేబుల్ ఉన్నటువంటి పత్తికి ఎనిమిది వేల నూట పదకొండు రూపాయలు ప్రకటించారు. అంటే ఎనిమిది వేలకు పైగా, ఏడు వేలకు పైగా దీంట్లో ఉంటే ఎనిమిది వేల రూపాయలు సుమారు ఉంటే రేటు ఇవాళ ఖమ్మం మార్కెట్లో ఎంత అమ్ముతా ఉందంటే నాలుగు వేల ఆరు వందలు మించి పోవటం లేదు. అంటే రైతు సగానికి సగం మార్కెట్లో దోపిడీకి గురవుతూ ఉన్నాడు. కేంద్రం మద్దతు ధర గొప్పగా ప్రకటించింది, సీసీఐ కేంద్రాలు రాలేదు, ప్రారంభించలేదు. రైతులు వచ్చిన పంట అమ్ముకోవాలని చెప్పంటే దళారులంతా కలిసి కుమ్ముక్కైపోయి మార్కెట్లో రైతులు నిలువున ముంచేస్తూ ఉన్నారు, రైతులు నిలువున దోపిడీ చేస్తూ ఉన్నారు. దీన్ని పట్టించుకున్నది లేకుండా పోయాడు. పేరుకే ఏడు వేల రూపాయలు గరిష్టంగా ధర చెప్తున్నారు, నమూనా ధర ఆరు వేల మూడు వందలు ప్రకటిస్తూ ఉన్నారు. కానీ కొనేది ఎంతంటే ఆరు నాలుగు వేల ఆరు వందల మించి కొనటం లేదు. సుమారు మూడు వేల ఐదు వందల నాలుగు వేల రూపాయలు ప్రతి కింటాకి రైతు కోల్పోతూ ఉన్నాడు. దిగుబడే తక్కువ వచ్చింది, దాంట్లో రేటు కూడా బాగా పోవడం వల్ల రైతుకి ఏమాత్రం కూడా పెట్టుబడి కాదు కదా, కౌలు కూడా చెల్లించే పరిస్థితి లేకుండా పోయింది. ఇది అత్యంత ఘోరంగా రైతాంగం ఖమ్మం జిల్లాలో దెబ్బతిన్న పరిస్థితి ఉంది. ప్యాడీ కూడా దెబ్బతిన్నది, అన్ని రకాల పంటలు దెబ్బతిన్నాయి. అందుకే సిపిఎం పార్టీ వీళ్ళ ప్రభుత్వాన్ని కోరుతా ఉందంటే, గతంలో పోయిన ఆగస్టులో బాగా వర్షాలు వచ్చినప్పుడు కూడా హడావుడి చేసిన ప్రభుత్వం కూడా మన దగ్గర వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వర గారు కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చాడు. మీరు మొత్తం సర్వే చేయండి, పంటలు సర్వే చేయండి, నష్టపోయిన పంటల జాబితా తయారు చేయమని చెప్పారు. అధికారులు తయారు చేశారు. ఆ తయారు చేసిన జాబితాకు ప్రభుత్వం ఏం స్పందన లేదు. ఆగస్టు తర్వాత సెప్టెంబర్లో వర్షాలు వచ్చాయి, అంటే తర్వాత ఇంకా పంటలు దెబ్బతిన్నాయి. అసలు దెబ్బతిన్న పంటల గురించి ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి ప్రకటన చేయలేదు, పరిహారం గురించి మాట్లాడటం లేదు. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వం తక్షణం వ్యవసాయ అధికారులతోటి యుద్ధ ప్రాతిపదికన పంటల నష్టాన్ని ప్రభుత్వం అంచనా వేయాలి, నివేదికలు తయారు చేపియాలి. దీని ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం మద్దతు రైతుకి ఆదుకునే విధంగా పరిహారం ప్రకటించాలి. రాష్ట్రమే కాకుండా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కేంద్రాన్ని కూడా. ఇది ప్రకృతి వైపరీత్యం కాబట్టి ప్రకృతి వైపరీత్యాలను ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది కాబట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు రావాలి. కేంద్రం కూడా వచ్చి రైతాంగాన్ని ఆదుకోవడం కోసం రైతుకి పరిహారం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా తను ముందుకు రావడంతో పాటు కేంద్రం పైన ఒత్తిడి తీసుకొని రావాలి.
రైతాంగాన్ని ఆదుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలి. ఆ ప్రయత్నాలు ఏవి కేంద్రం కానీ రాష్ట్రం కానీ రైతాంగం నష్టపోతున్నా, ఘోరంగా పంటలు దెబ్బతిన్నా, ఇక రోడ్డును రైతులు మొత్తం రోడ్డును పడే పరిస్థితి వచ్చినా కూడా ఈ ప్రభుత్వాలు స్పందించడం లేదు. దీన్ని తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. అందుకే దీని మీద, ఈ సమస్య మీద ప్రభుత్వాలపై ఒత్తిడి పట్టుకొచ్చి రైతులను ఆదుకోవడం కోసం సిపిఎం పార్టీ ఒక కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమం రేపు పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు మొత్తం అన్ని గ్రామాల్లో పంట చేల పరిశీలన చేయడం, సిపిఎం పార్టీ కార్యకర్తలు, నాయకులు బృందాలుగా ఏర్పడి అన్ని గ్రామాల్లో పర్యటన చేసి పంటల్ని, నష్టపోయిన పంటల్ని పరిశీలన చేయటం, నిర్దిష్టంగా దీన్ని అంచనా వేయటం, రైతుల్ని కలవటం, రైతుల్లో కూడా ధైర్యం కలిగించటం, మీ మీకు పార్టీ అండగా ఉంటుంది, ప్రభుత్వం పైన ఒత్తిడి పెట్టకూడదు తీసుకెళ్తామని చెప్పేసి రైతులను కూడా చైతన్యపరిచే కార్యక్రమం చేపడతాం. తర్వాత అక్టోబర్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జిల్లాలో అన్ని మండల కేంద్రాల్లో ఎంఆర్ఓ ఆఫీసుల ముందు రైతాంగంతో నష్టపోయిన పంటలకి పరిహారం చెల్లించాలని చెప్పి కేంద్రం మీద, రాష్ట్రం మీద డిమాండ్ పెడుతూ మండల కేంద్రాల్లో ధర్నాలు చేయాలని చెప్పి కూడా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ నిర్ణయించింది. ఈ ఇరవై నాలుగు తర్వాత కూడా ప్రభుత్వం ఏమి స్పందించకపోతే మొత్తం జిల్లా వ్యాప్తంగా రైతాంగాన్ని పెద్ద ఎత్తున సమీకరించి ముప్పై తారీఖు నాటికి మొత్తం ఖమ్మం జిల్లా కలెక్టరేట్ని దిగ్బంధం చేయడం కూడా చేయాలని చెప్పేసి కూడా పార్టీ నిర్ణయం తీసుకుంది. ఆ రకంగా ఈ సమస్య మీద రైతుల్లో పోవాలని చెప్పి పార్టీ భావించడం జరిగింది. అందుకే మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి రైతులను ఆదుకోవడం కోసం ముందుకు రావాలని చెప్పి ప్రత్యేకించి మన దగ్గర ఉన్నటువంటి మంత్రి గారు, వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆయన కూడా రైతే, రైతుల యొక్క బాధలు కష్టాలు తెలుసు, రైతాంగం యొక్క సమస్యలు తెలుసు. కాబట్టి వ్యవసాయ శాఖ మంత్రి గారు చొరవ తీసుకొని ముఖ్యమంత్రితో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్రంపై ఒత్తిడి పట్టుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి, అలాంటి ప్రయత్నాలు చేస్తే సిపిఎం పార్టీ తరఫున మేము మద్దతు ప్రకటిస్తాం. ఆ కేంద్రంపై ఒత్తిడి తీసుకురావడం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తే దాన్ని సహకరించడానికి సిపిఎం పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.